హాయ్ అండి, welcome to Andhrarecipes. Me Indira from Tanuku. నేను ఈరోజు చిల్లీ చికెన్ని చేస్తున్నానండి. చిల్లీ చికెన్కి కాంబినేషన్గా టమాటో రైస్ని చేస్తున్నానండి. చిల్లీ చికెన్కి కాంబినేషన్గా ఏం తినాలో చాలామందికి తెలియదండి. యూజువల్గా చిల్లీ చికెన్ని రోటీస్తో కానీ వైట్ రైస్తో కానీ తింటారండి. ఈ చిల్లీ చికెన్ని ఏ కాంబినేషన్లో తినొచ్చో చాలామందికి తెలియదండి. చిల్లీ చికెన్కి కాంబినేషన్గా టమాటో రైస్ తింటే అద్భుతంగా ఉంటుందండి. ఈ రెండింటి కాంబినేషన్ ఒక్కసారి రుచి చూసారంటే లైఫ్లో మర్చిపోరండి, అంత అద్భుతంగా ఉంటుంది. రేపు న్యూ ఇయర్ సందర్భంగా ఈ కొత్త రెసిపీని ట్రై చేయండి. అయితే ఇక లేట్ చేయకుండా టమాటో రైస్ chilli chicken ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. జలుబు చేయడం వల్ల నా వాయిస్ అస్సలు బాగోలేదండి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నేను ముందుగా chilli chicken చేయడానికి 750 గ్రాముల చికెన్ తీసుకున్నానండి, అంటే ముప్పావు కిలో. శుభ్రంగా కడుక్కుని చికెన్ని పక్కన పెట్టుకోవాలి. 750 గ్రాముల చికెన్కి 5 ఉల్లిపాయలను తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 15 పచ్చిమిరపకాయలను తీసుకోవాలి. పావు కిలో చికెన్కి 5 పచ్చిమిరపకాయలు లెక్కన 15 పచ్చిమిరపకాయలను తీసుకోవాలి. 15 పచ్చిమిరపకాయల్లో 5 పచ్చిమిరపకాయలు పక్కన పెట్టి 10 పచ్చిమిరపకాయలని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సింగ్ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, కొంచెం కరివేపాకు, మిరియాలు 1 టీ స్పూన్ వేసుకోవాలండి. నా దగ్గర మిరియాలు లేవు, అందుకే హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుంటున్నాను. గ్రేవీ కోసం ఒక గుప్పెడు జీడిపప్పులను వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని కళాయి హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని లైట్ పింక్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు 1.5 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ మగ్గనివ్వాలి.
చికెన్ బాగా మగ్గిందండి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకొని చికెన్ ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ పోయకూడదండి, కొద్దిగా తక్కువగానే పోసుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక 15 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న చిల్లీ పేస్ట్ని వేసుకోవాలి. అలాగే 5 పచ్చిమిరపకాయలను పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కట్ చేసుకుని వాటిని కూడా కర్రీలో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 15 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. కారం వేయకుండా ఇలా గ్రీన్ చిల్లీస్తో చేసుకుంటే చికెన్ కర్రీ చాలా బాగుంటుందండి. ఒక డిఫరెంట్ టేస్ట్లో అయితే ఉంటుంది. చికెన్ని ఎప్పుడు ఒకటే ప్రాసెస్లో కాకుండా ఇలా డిఫరెంట్ మెథడ్స్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి. Different flavour and different taste అండి. ఇప్పుడు మూత పెట్టుకుని మరొక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇంతేనండి, యమ్మీ యమ్మీగా ఉండే chillichiken రెడీ అయిపోయింది. చూడండి, చిల్లీ చికెన్ని ప్రిపేర్ చేయడం ఎంత ఈజీనో కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని డిష్ అవుట్ చేసుకుందాం. చూడండి, chillichiken ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఈ chillichiken టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ చిల్లీ చికెన్లోకి టమాటో రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. నేను 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకుంటున్నానండి. ఒక గ్లాసు బియ్యం వచ్చి 250 గ్రామ్స్, అంటే హాఫ్ కిలో రైస్ తీసుకుంటున్నాను. రైస్ని శుభ్రంగా కడుక్కొని ఒక గంట సేపు వాటర్లో నానబెట్టుకోవాలి. అరకిలో బియ్యానికి 4 టమాటోలు తీసుకోవాలండి. పావు కిలో బియ్యానికి 2 టమాటోలు లెక్కన తీసుకోవాలి. ఈ టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ని పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, 5 మరాఠీ మొగ్గలు, 4 యాలకులు, 6 లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క చిన్న ముక్క, 2 అనాస పువ్వులు, జాపత్రి కొంచెం, కొద్దిగా రాతి పువ్వు, హాఫ్ టీ స్పూన్ సాజీరా, హాఫ్ టీ స్పూన్ సోంపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా దినుసులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా చిన్న ఉల్లిపాయలని ఒక గుప్పెడు వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర చిన్న ఉల్లిపాయలు లేకపోతే ఒక పెద్ద ఉల్లిపాయని నిలువుగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు 1.5 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలి. టమాటాలు కూడా మగ్గిపోయాయండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకుని మరొక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. అల్లం వెల్లుల్లి కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, 1 టీ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుకుని వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి గ్లాసుడున్నర నీళ్లు లెక్కన 3 గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. నేను 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసున్నర వాటర్ లెక్కన 3 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకుని మూత పెట్టుకుని వాటర్ని మరగనివ్వాలి. 3 పచ్చిమిరపకాయలని నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న బాసుమతి రైస్ని ఈ వాటర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా తిప్పుకొని మూత పెట్టి 15 నిమిషాలు ఉడకనివ్వాలి. రైస్ 80% ఉడికిపోయిందండి. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని మరొక 10 మినిట్స్ ఉడకనివ్వాలి.
చూడండి, వాటర్ అంతా ఎగిరిపోయింది, అస్సలు వాటర్ లేదు. రైస్ కూడా బాగా ఉడికిపోయిందండి. చూడండి రైస్ ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని చల్లుకోవాలి. ఇంతేనండి, టమాటో రైస్ రెడీ అయిపోయింది. చూడండి టమాటో రైస్ ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో. స్మెల్ కూడా ఘుమఘుమలాడిపోతుందండి. చూడండి రైస్ కూడా పొడి పొడిలాడుతూ ఒకదానికొకటి అంటుకోకుండా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు టమాటో రైస్ని టేస్ట్ చేద్దాం. చూడండి రైసు పొడి పొడిలాడుతూ విత్తనాలు రాలినట్టు రాలుతుందండి. ఎంత బాగుందో. ఇక స్మెల్ అయితే ఘుమఘుమలాడిపోతుందండి. చాలా బాగా వస్తుంది స్మెల్. ఇలా వేడివేడి టమాటా రైస్లో ఇలా chillichiken వేసుకుని కలుపుకుని తింటే ఉంటుందండి, భలే ఉంటుందండి. చాలా బాగుందండి. చిల్లీస్ ఫ్లేవర్తో పుదీనా కొత్తిమీర ఫ్లేవర్ అయితే అద్దిరిపోయిందండి. అసలు టేస్ట్ని అయితే అసలు వర్ణించలేమండి, అంత బాగుంది. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన chilli chicken టమాటో రైస్ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.